అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉగాదిని పురస్కరించుకొని మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం కొత్త పనులకు శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగా ఇప్పుడే మన రాజవొమ్మంగిలో పూడికల తీత పనికి కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా దూసరపాం పరిధిలో ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్లో ప్లే గ్రౌండ్ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం వారు శాంక్షన్ చేయడం జరిగింది. Volleyball, kho kho and long jump long jump ఈ యొక్క క్రీడల నిమిత్తం ఈ యొక్క గ్రౌండ్ని బాగు చేయడం కోసం ఐదు లక్షల రూపాయలు మన ప్రభుత్వం వారు నిధులు కేటాయించడం జరిగింది. నిజంగా ఈ విషయం చాలా సంతోషకరమైన సందర్భం. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఏజెన్సీ ప్రాంతంలో స్పోర్ట్స్ ఆడాలంటే సరైన సదుపాయాలు లేక మా బిడ్డలందరూ కూడా అట్లాగే ఉండిపోయినటువంటి పరిస్థితులు. చాలా మంచి ప్లేయర్స్ అయితే మన నియోజకవర్గంలో ఉన్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో కూడా ఆడేటువంటి మంచి ప్లేయర్స్ అన్ని స్పోర్ట్స్కి సంబంధించి ఉన్నారు. కానీ సరైన సపోర్టు అనేది లేకపోవడం వల్ల మా గిరిజన ప్రాంత ప్రజలందరూ కూడా అట్లాగే ఈ గిరిజన ప్రాంతంలోనే ఉండిపోయినటువంటి పరిస్థితులు. దాని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఐదు లక్షల రూపాయలు మన ఎంపీపీ స్కూల్ కేటాయించడం పట్ల ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాము. అదేవిధంగా మేము మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా మేము అధికారంలోకి వచ్చిన ఈ పది నెలల్లోనే మేము చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరూ కూడా తెలియచేయాలని ఈ ఉగాది దినాన నేను అనుకుంటా ఉన్నాను. దానిలో భాగంగా మొదటగా సర్వశిక్ష అభి అభియాన్ నిమిత్తం పద్నాలుగు వర్క్స్ పదకొండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మన నియోజకవర్గాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా పిఎం జన్మన్ అండి మొత్తం పదకొండు వర్క్స్ ఇవి ఇరవై నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు పిఎం జన్మన్ కింద శాంక్షన్ చేశారు. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ మొత్తం ఏడు రోడ్స్ కి ముప్పై వేల ముప్పై కోట్లు మన నియోజకవర్గానికి ఇచ్చారండి. అదేవిధంగా ఆర్ఎన్బి మొత్తం పదిహేను రోడ్స్ ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఆర్ఎన్బికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గోకులాలు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మొత్తం మండలానికి ముప్పై చొప్పున పదకొండు మండలాలకి మూడు వందల ముప్పై మినీ గోకులాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆరు కోట్ల ఐదు లక్షల రూపాయలు మన నియోజకవర్గానికి ఇన్ని ఇన్ని కోట్లు కేటాయించడం పట్ల మన ప్రభుత్వానికి, అదేవిధంగా మన ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి, మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆల్రెడీ వర్క్లు జరుగుతూనే ఉన్నాయి, త్వరలోనే పూర్తి చేసి ఇంకా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్ళి సమస్యల పరిష్కారానికి ఆ కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన మొదట్లోనే మొదటి స్పీచ్లోనే అసెంబ్లీలో పోలవరం నిర్వాసితులు పడుతున్నటువంటి బాధల్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఈరోజు చూస్తే ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరి అకౌంట్లో ఆ పోలవరం నిర్వాసితులందరికీ కూడా ఈ ప్యాకేజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపుగా వంద కోట్ల పైనే నిధులు కేటాయించబడి పోలవరం నిమిత్తం కూడా మన కేంద్రం నుంచి నిధులు కేటాయించి ప్రభుత్వం ఎంతగానో మనకు సపోర్టుగా ఉంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మా నిరు మా గిరిజన ప్రాంతం నుంచి మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అదేవిధంగా ప్రజలందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి, ఉమ్మడి కూటమి కూటమికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఉగాది దినాన ప్రజలందరికీ కూడా ఆ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ ఎప్పుడు సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నా కోసం కూడా మీరు అందరూ జ్ఞాపకం చేసుకొని నా కోసం కూడా మీరు అందరూ సపోర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.